హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ SS*MB ACHANTA. మన ఆచంట గ్రామ పంచాయతీ ఆగస్టు 15 79వ సందర్భంగా మా ఆచంట పంచాయతీని అయితే లైటింగ్తోని, అరటి చెట్లతోని, పువ్వులతో డెకరేషన్ అయితే బాగా అయితే చేసుకున్నాం. చిన్న పెద్ద అని తేడా లేకుండా సార్లు, వర్కర్స్, స్టాఫ్ అందరూ కూడా కలిపి కట్టుగా మొత్తం అయితే పంచాయతీని అయితే మంచి అందంగా అయితే తయారు చేసుకున్నాం. జెండా వందనానికి ముఖ్య అతిథులు శ్రీ కోట సరోజిని వెంకటేశ్వరరావు గారు, అలాగే మన ఆచంట కూటమి టీడీపీ జనసేన నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సచివాలయం స్టాఫ్, పంచాయతీ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరిగింది.
సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందుగా మరి 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆచంట గ్రామ ప్రథమ పౌరురాలు, గ్రామ సర్పంచ్ గారు అయినటువంటి
Salute. Order. Salute. Order. Salute. Order.
Bharat మాతా కి, స్వతంత్ర భారత్ కి. మరి ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రార్థనా గీతం.
భరతావని నిండా, ఎగురవే స్వతంత్ర భరతావని నిండా, భరతావని నిండా. ముందుగా కాషాయ రంగు త్యాగ నిరతి కద్దము, మధ్యనున్న తెలుపు రంగు విద్యకు చిహ్నము ముందుగా కాషాయ రంగు అద్దము మధ్యనున్న తెలుపు.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మరి మన భారతీయులం అందరము ఎటువంటి రంగు కానీ, రూపు కానీ, కులం కానీ, భేదం కానీ, ఇప్పుడు పాట పాడింది అమ్మాయి, ఆ పాట అర్థం చేసుకుంటే అది ఎంతవరకు అర్థమైంది అన్నది మన అందరికీ తెలుసు. అది మనము భారతీయులం అంటే. అలాగే మీ అందరికీ కూడా మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ చాలామంది ఎంప్లాయర్లు ఉన్నారు, టీచర్, అలాంటి వారిని అందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకుని మనందరం కూడా మంచి వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ.
మరి మనకి స్వతంత్రం 1947లో అనేక మంది త్యాగబలం ఈ రోజు మనందరం స్వతంత్ర హక్కుగా భావిస్తున్నాం. మనం ఈ దేశంలో ఉండాలిస్తూనే ఉన్నారు. ఈ దేశంలో మనం భారతీయులుగా పుట్టడం.
పచ్చ పచ్చని పంట చేల గద్దము తుదిని ఆకు పచ్చ పచ్చని పంట చేల గద్దము ఎదురవే స్వతంత్ర జాతి.